క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాట ఏమిటనగా, మత్తయి రాసిన సువార్త నాలుగో అధ్యాయము పదవ వచనం చూసినట్లయితే, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను ఆయనను మాత్రము సేవి సేవించుము అని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడైన యెహోవాను మ్రొక్కు, ఆయన మాత్రం సేవించుమని చెప్పినాడు. దేవుడి యొక్క లోకానికి వచ్చినప్పుడు సైతాను దేవుని శోధి పరీక్షి శోధిస్తున్నప్పుడు దేవుడు ఒకే ఒక మాట చెప్పి ఉన్నాడు, నీ దేవుడిని యెహోవాను నువ్వు మ్రొక్కుము, ఆయన మాత్రం నువ్వు సేవించుమని. అదే విధంగా ఇక మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఈ లోకమును సేవిస్తున్నావా? ఈ లోకంలో ఉన్న పాపమును సేవిస్తున్నావా? లేకపోతే నేత్రాశలను ప్రేమిస్తున్నావా? లేకపోతే నువ్వు ఏమి ప్రేమిస్తున్నావు? ధనమును ప్రేమిస్తున్నావా? ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడికి దగ్గరికి వచ్చి నువ్వు నాకు ఒక్కసారి నమస్కారం చెయ్యి, ఈ లోకంలో అన్నిటిని నీకు అప్పగిస్తానని చెప్పినప్పుడు దేవాతి దేవుడికి నువ్వు మొక్కుము, నువ్వు నా యొద్ద నుంచి పో అని చెప్పి ఉన్నాడు. అదే విధంగా నీకు మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు అనే భక్తుని జీవితంలో కూడా చూసినట్లయితే తన యజమానురాలు పాపం చెయ్యి అన్నవి చెప్పినప్పుడు నా దేవునికి అసహ్యకరమైన కార్యం నేను ఎలా చేస్తానని పారిపోయి ఉన్నాడు. అదే విధంగా నీకు మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కూడా ఆ యొక్క పాపము వచ్చినప్పుడు, ఆ యొక్క పాపం చేయడానికి సమయం వచ్చినప్పుడు, లేకపోతే ఆ యొక్క సమయం వచ్చినప్పుడు నువ్వేం చేయాలన్నమాట? పారిపోవాలి. ఆ యొక్క స్థలం నుంచి నువ్వు వెళ్ళిపోవాలని దేవుడు సూచిస్తున్నాడు. అదే విధంగానే దేవునికి అహిస్మైన అహిష్కరమైన కార్యములు ఏదైనా ఉన్నట్లయితే అది చూపులు ఎందుకు కానీ, తలంపులు ఎందుకు కానీ, నోటి మాటలు ఎందుకు కానీ, క్రియలు ఎందుకు కానీ, ఏ యొక్క విషయంలో అయినప్పటికీ కూడా అట్టి వాటిని మనం అసహ్యించుకొని యేసు నామములో అది నా యొద్ద నుంచి వెళ్ళిపోని ఎలాగైతే దేవుడు చెప్పినాడో సైతాన్ని, అదే విధంగా మనం కూడా దేవుడు నీ యొక్క నామంలో నీ యొక్క అధికారంలో మీకు మొరపెడుచున్నాం నాయన, ఆ యొక్క పరిస్థితుల్లో, ఆ యొక్క పాపంలో, ఆ యొక్క స్థితుల నుంచి నన్ను నా యొద్ద నుంచి తీసివేయని చెప్పి నువ్వు దేవునికి నువ్వు నువ్వు నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క రోజును ఈ రోజున నువ్వు దేవునికి అప్పగించుకున్నట్లయితే దేవుడు నీ మధ్య నుండి, దేవుడు నీ పక్షంగా ఉండి ఈ లోకాన్ని జయించిన దేవుడు, దేవుడు పాపాన్ని కూడా జయించే శక్తిని దేవుడు నీకు ఇస్తారని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మాట్లాడి వాక్యం ద్వారా బలపరిచిన దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకుంటూ వచ్చిన ప్రార్థన చేసుకుందాం. మహామౌలు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయం దేవా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన దాన్ని బట్టి స్తోత్రం. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.